ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. రామయనుచు ఒక్కసారి పలికి మరచిన, రామయనుచు ఒక్కసారి పలికి మరచిన, హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. శ్రీ హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన, రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన, సచిదానంద గురువుగా హనుమ మారును. శ్రీ సచిదానంద గురువుగా హనుమ మారును. జై జై రామ్ సీతారాం జానకి రామ్ పట్టాభిరామ్. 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 జై జై రామ్ సీతారాం జానకి రామ్ పట్టాభిరామ్ పట్టాభిరామ్. జై జై రామ్ సీతారాం జానకి రామ్.
ఇంత ఓపికగా విని పాటలన్నీ, కీర్తనలన్నీ కూడా లీడ్ చేసిన వారికి, తర్వాత విని కదలకుండా ఇంతసేపు కూర్చుని ఓపికగా విన్న వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం పుష్యమాసంలోనే త్యాగరాజుల వారి ఆరాధన అయిన నెక్స్ట్ సండే మనం నగర సంకీర్తన చేసుకుంటూ పంచరత్న కీర్తన సేవ ఇక్కడ ఇంకా ఘనంగా ఇంకా ఎంతో మందితోటి జరగాలని ఆకాంక్షిస్తూ మంగళం పాడుకుందాం. రామచంద్రాయ జనక.